కట్టుకున్న భార్యను చంపేశాడు. ఎక్కడో ఎందుకని ఇంట్లోనే పూర్తి చేశాడు. ఏమీ తెలియనట్టు సైలెంట్గా ఉన్నాడు. 2 రోజుల తర్వాత తన భార్య కనిపించట్లేదని నాటకం మొదలుపెట్టాడు. చేసిన పాపం ఎప్పటికైనా పండుతుంది కదా. ఆ కిరాతకుడి విషయంలో అదే జరిగింది. హత్య చేసిన 10 రోజుల తర్వాత ఆ ఘోరం బయటపడింది. తూర్పుగోదావరి జిల్లాలో ఈ దారుణం సంచలనంగా మారింది. అసలేం జరిగింది? భార్యను అంత కిరాతకంగా ఎందుకు చంపేశాడు? చివరకు ఎలా దొరికిపోయాడు?
భార్యను చంపేసిన కిరాతకుడు వీడే. పేరు మందా శ్రీను. తూర్పు గోదావరి జిల్లా ఏటపాక మండలం నెల్లిపాక గ్రామస్తుడు. వీడు మామూలుడు కాదు, కరుడుగట్టిన నేరగాడు. గతంలో మతిస్థిమితం లేని బాలికపై అత్యాచారం చేసి జైలుకు వెళ్లి వచ్చాడు. మద్యానికి బానిసైన శ్రీనులో నేర స్వభావం ఎక్కువ. అందుకే గ్రామస్తులు శ్రీనును చూసి హడ్లిపోతుంటారు. ఎప్పుడూ ఏదో ఓ నేరం చేసే శ్రీను ఈసారి కట్టుకున్న భార్యనే కిరాతకంగా చంపడం సంచలనంగా మారింది. నెల్లిపాక గ్రామానికి చెందిన శ్రీనుకు నాగమణితో 15 ఏళ్ల క్రితం పెళ్లయింది. వీరు ఇద్దరు పిల్లలు రెసిడెన్షియల్ కళాశాలలో చదువుతున్నారు. ఇంట్లో భార్యాభర్తలు మాత్రమే ఉంటున్నారు. మద్యానికి బానిసైన శ్రీను తాగొచ్చి భార్యతో గొడవ పడేవాడు. ఆర్థిక సమస్యలు వీరి మధ్య మరింత చిచ్చుపెట్టాయి. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు తీవ్రస్థాయిలో జరుగుతున్నాయి. దీంతో 10 రోజుల క్రితం భార్యను చంపేశాడు శ్రీను. అమానుషంగా ఇంట్లోనే గొయ్యి తవ్వి పూడ్చేశాడు. 2 రోజుల వరకు సైలెంట్ గానే ఉన్నాడు. మూడో రోజు నుంచి తన భార్య కనిపించడం లేదంటూ డ్రామా మొదలుపెట్టాడు. బంధువుల ఇళ్లకు వెళ్లి నా భార్య వచ్చిందా అని ఆరా తీశాడు. అయితే నాగమణి మృతదేహాన్ని పాతి 10 రోజులు కావస్తుండటంతో ఆ ఇంట్లోంచి దుర్వాసన వస్తోంది. శ్రీను ఇంట్లోంచి దుర్వాసన రావడంతో గ్రామస్తులకు అనుమానం వచ్చింది. ఇంతలో శ్రీను బంధువులు గ్రామానికొచ్చి నాగమణి గురించి ఆరా తీశారు. పారిపోయేందుకు ప్రయత్నించిన శ్రీనును పట్టుకుని చితకబాదడంతో అతను నిజం ఒప్పుకున్నాడు. భార్యను చంపి ఇంట్లోనే పూడ్చేశానని చెప్పేశాడు. దీంతో శ్రీనును పోలీసులకు అప్పగించారు స్థానికులు. నాగమణిని భర్తే చంపాడని తెలుసుకుని బంధువులు, స్థానికులు షాక్ అయ్యారు. భార్యను కిరాతకంగా చంపేసిన ఈ దారుణం స్థానికంగా సంచలనంగా మారింది.